అయ్యో అయ్యో అయ్యయ్యో, చిరిగిపోయిందే.
సార్ లేచారా మహాప్రభో? వామ్మో వామ్మో, రాత్రి ఏం సార్ ఆ సౌండ్స్? ప్యాక్ అయిపోయింది, లోనికి వద్దాం అనుకున్నా. ఎలా వస్తారు సార్ నా డోర్ లాక్కుంటే? కానీ ఆ గ్లాసులు పగిలిన శబ్దాలేంటి, అరుపులేంటి, ఆవిని ఖచ్చితంగా చంపేశారనుకున్నాను సార్. పొద్దున ఆవిని చూశాక మనసు నిబ్బరమైంది సార్. అబ్బా సాయిరామ్, అంతా ఓకేగా సార్?
బ్రేక్ఫాస్ట్,
అనుగారు చేశారు సార్,
ఆ గిన్నెలు,
కడిగేశారు,
ఆ బట్టలు.
ఉతికి ఇస్త్రీ కూడా చేశారు సార్. రాత్రి మీరు ఆవిడ్ని చాలా భయపెట్టేసినట్టున్నారు సార్. మీరు కనబడరు కానీ చాలా strong. Your a Burger King. Night మీరు ఇచ్చిన డోసు ఇంకొకటి పడితే చాలు sir, madam set.
May I come in?
అంత సిగ్గుపడుతున్నావేంటి? అర్జునే కదా ఆ రోజు నుంచి. Mister Rashid,
Oh, it's okay. There's no need to panic. Uh, my restroom is under maintenance. So, you and your husband are having problems? Everyone has problems. And everyone have needs. You have yours and uh, I have mine.
don't touch.
<laughs> What's up with you, dude? The other day you were dancing with me and uh, आज इतना भाव खा रही हो क्या? Listen to me. You have no idea how many ways I can mess you up with. मेरे एक इशारे पे ये सब तेरी गलती जैसे दिखा सकता हूं मैं. So you think about my proposal.
Anu Anu రా.
Arjun, Arjun ఎక్కడికి? వదిలే Arjun please. It was my mistake. I gave him space. నేను డాన్స్ చేసి ఉండకూడదు. అర్జున్ ప్లీజ్.
What now?
చెప్పు.
You wanna pick up a fight or something?
పర్లేదు చెప్పు.
बॉस, ये जो हीरोपंती है ना, कहीं और दिखाना। तुम्हारे ग्रेड्स और तुम्हारे मार्क्स मेरे हाथ में हैं।
వాష్రూమ్లో నాతో మిస్బిహేవ్ చేశాడు.
అక్కడే చెప్తే అప్పుడే కొట్టేవాడిని కదా.
गाइस!
హైదరాబాద్ అన్నీ చెప్పేదానివి కదా. మన మధ్య టర్మ్స్ బాగాలేవు ఓకే, కానీ ఇలాంటి విషయాలు కూడా చెప్పలేనంత బ్యాడా?
ए, पागल है क्या तू? I'll get you deported.
Dance చేయడం తప్పు కాదు, వీడి అడ్వాంటేజ్ తీసుకోవడం తప్పు. నీకేమైనా ప్రాబ్లం వస్తే నాకు చెప్పు. Anu, ice cream. ఏంటను కొత్తగా బిహేవ్ చేస్తున్నావు? నా మీద కోపం పోయిందా?
కోపం ఎన్ని రోజులు ఉంటుంది Arjun? Just give it some time, everything will be fine.
ఎప్పటి నుంచో నిన్ను ఒకటి అడుగుదాం అనుకుంటున్నా, బట్ ఇప్పుడు అడగొచ్చో లేదో అని.
యాక్చువల్గా నేను కూడా నీకు విషయం. సరే ఫస్ట్ నువ్వు చెప్పు.
Anu, are you happy?
చాలా.
బట్ నేను లేనను. నీకు చదువంటే ఎంత ఇష్టమో నాకు నువ్వంటే అంత ఇష్టం లేదు. ఆ విషయం నీకు తెలుసు. ఫ్రాంక్లీ నా మీద రివెంజ్ తీర్చుకోవడానికే నన్ను పెళ్లి చేసుకున్నావు, అంతేగాని ఇష్టంతో కాదుగా. ఇలా ఉండడం కరెక్ట్ కాదను. Just because we had sex, life long నీతో ఉండాలంటే భయం వేస్తుందను.
నువ్వు అస్సలు భయపడకు Arjun. That night was just an accident. మనిద్దరం తప్ప తాగి తప్పు చేశాం అంతే. ఇంకా మన రిలేషన్షిప్ అంటావా? It's just a marriage of convenience. నా అవసరానికి నిన్ను వాడుకుంటున్నా, నీకు తప్పదు కాబట్టి నన్ను భరిస్తున్నావు. నా అవసరం తీరిన రోజు నువ్వు ఇంకా నన్ను భరించనక్కర్లేదు. నా చదువు ఫినిష్ అయిన నెక్స్ట్ సెకండ్ నీకు డివోర్స్ ఇచ్చేస్తాను. నిదానంగా ఈ విషయం నీతో నేనే చెప్దామనుకున్నాను. ఈ లోపల
Yes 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 Yahoo! Thank you Anu, thank you so much Anu, thank you so much. You're an angel. నువ్వు ఏంజల్, నువ్వు ఏంజల్ అను. అమ్మయ్యా. Wait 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 మరి ఇంట్లో వాళ్ళకి? మన ఇంట్లో వాళ్ళకి
అన్నీ ఫినిష్ అయిన తర్వాత చెప్తాం. మనం స్ట్రాంగ్గా ఉందాం.
నువ్వు స్ట్రాంగ్గా ఉండను, ఎవరేం పీకలేరు అంతే. ఏంటను పడేసావు?
చాలా అర్జున్, బ్రెయిన్ ఫ్రీజ్ అయింది.
What a goal!
Thank you.
ఏంటా తింటాం నాన్ స్టాప్గా, ఆపుతావా?
నోర్మోయ్, ఈ టైంలో ఇలాగే తింటారు.
ఏ టైంలో?
ప్రెగ్నెన్సీ టైంలో. ఓ
What? Congratulations రా బామ్మర్ది.
Congratulation sir, you did it. But when did you did it?
Sorry, surprise చేస్తానంది, by mistake చెప్పేశాను. సారీ అను.
రే
ఏ అను,
ఎప్పుడు జరిగింది సార్?
ఎక్కడికి రా?
అంటే ఎప్పుడు నా పక్కనే ఉంటారు కదా, ఎప్పుడు జరిగింది అది?
శాస్త్రి తప్పుకో శాస్త్రి. అను అను ఆగు. అను ఏంటి నిజమా? బట్ ఎలా? అంటే ఒక్కసారికి.
కంగ్రాచులేషన్స్, నువ్వు మొగాడివి బుజ్జి.
ఏ అను, అసలు దీన్ని ఏ శాస్త్రి నువ్వు లోపలికి వెళ్ళు, వెళ్ళు.
సార్ సార్ వన్ మినిట్, వచ్చి చిన్న డౌట్ సార్. అది ఒకసారి నేను చెప్పేది అంటే
ముందే ఎందుకు చెప్పలేదు?
అవసరం అనిపించలేదు.
ఇది ఎన్నో
Six weeks.
What sixth? సరే, డాక్టర్ దగ్గరికి రేపు పొద్దున్నే వెళ్దాం.
నా అపాయింట్మెంట్ ఎల్లుండి.
అందుకు కాదు,
మరి దేనికి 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 అర్జున్?
నాకు ఇదొద్దు.
ఏది?
ఇది.
How dare you!
I'm not ready for this.
What if I'm ready?
అంటే తీసుకోవా?
ఉంచుకుంటాను.
శాడిస్ట్వి నువ్వు. ఇదంతా కావాలని చేస్తున్నావు కదా. అసలు డివోర్స్ ఇచ్చే ఉద్దేశమే లేదు. లైఫ్ లాంగ్ టార్చర్ పెట్టాలని ఫిక్స్ అయ్యావు కదా.
ఏంటి?
ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నావు, టెంప్ట్ చేసి కడుపు చేయించుకున్నావు. I'm stuck with for life.
How cheap of you Arjun. నా కడుపుని వాడి నిన్ను కట్టిపెడేస్తాననుకున్నావా? నెవర్. డివోర్స్ ఇస్తానన్నాను, ఇస్తాను. నా కడుపులో ఉన్న బేబీ రెస్పాన్సిబిలిటీ నాది, నీది కాదు. డెలివరీ టైంలో ఫాదర్ కాలంలో సంతకం పెట్టే అవకాశం కూడా నీకు ఇవ్వను.
అంటే ఆ రోజు వచ్చిన సౌండ్స్ ఫైట్ చేస్తే వచ్చిన సౌండ్స్ కాదా? ఆ సౌండ్సా?
నీ
అమ్మా, అది అర్జున్ రూమ్, నా రూమ్ ఇటువైపు.
ఏంటి వేరే వేరే గదులా?
ఎవడ్రా వీడు?
నాది.
వీడు శాస్త్రి అని నా ఫ్రెండ్ నాన్న, మాతో ఉంటాడు.
వీడు ఇక్కడ?
సరే, నేను కాలేజ్కి వెళ్ళొస్తాను.
మరి అను?
నా ఒంట్లో బాగాలేదు అంకుల్.
అయ్యో పాపం, మరి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళిపోయారా?
అక్కర్లేదు, మెడిసిన్స్ వేసుకున్నాను, తగ్గిపోతుంది.